శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో నేడు ఇరవై ఎనిమిదవ రోజు. అమ్మాళ్ రంగనాథుడిని తన భర్తగా పొందడానికి ఈ ధనుర్మాసంలో వ్రతమాచరిస్తూ పాసురాలను రచించింది. పాసురాలను తిరుప్పావై అని అంటారు. ఈరోజు తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. கரவைகள் பின் சென்று கானம் செய்து உண்போம் அறிவொன்றுமில்லாத ஆய்குலத்து உந்தன்னை பிறவி பெருந்தைனை புண்ணியம் யாமுடையோம் குறவொன்றுல்லாத கோவிந்தா உந்தன்னோடு உழவேல் நமக்கிங்களொலிக்க ஒழியாது அறியாத பிள்ளங்களோம் ஆம்பைனால் உன்னதன்னை சிறு பேரிலத்தனவும் சிறியருளவாதே இறைவான் நீ தாராய் பறை ஏலோரெம்பாவாய்.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం. తెల్లవారగానే చద్ది తిని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేసి సాయంకాలము తిరిగి చేరుతాము. వివేకం లేనివారం, అజ్ఞానులం, గొల్లపడుచులం. నీవు మా గొల్ల కులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యం. నీ తోడి సహవాసమే మాకు అదృష్టం. ఈ బంధం ఎన్నటికీ తెగనిది, తెంచనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైనది. పరిపూర్ణ కళ్యాణ గుణగుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద ఏమాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, అలా నిన్ను పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వనబోకుము. నీతో మెలిగిన సుఖములని భావించి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామికి శరణాగతిని కోరారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి తమను క్షమించమని గోదాదేవి గోపికలతో పాటు శ్రీకృష్ణుడిని కోరారు.
ఇలా ఇరవై ఎనిమిదవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇరవై తొమ్మిదవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.